Montha తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నాలుగు వార్డులకు ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశామని కమిషనర్ వైవో నందన్ తెలిపారు. వరద ముంపుకు గురయ్యే ప్రాంతాలలో యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకునేందుకు సంసిద్ధంగా ఉన్నామని కమిషనర్ అన్నారు. నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో సోమవారం ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. Engineering, sanitation, revenue, town planning అధికారులను ఒక్కో బృందంలో సభ్యులుగా ఏర్పాటు చేసి ఒక్కో బృందంలో పది మంది సహాయకులను నియమించామని తెలిపారు. బృందాలతో భారీ వర్షాలకు వరద ముంపు ప్రాంతాలను గుర్తించి వరద నీరు నిల్వ ఉండకుండా అవసరమైన చర్యలను తీసుకునేందుకు సంసిద్ధం చేశామని తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఫ్లెక్సీలు, చిన్న లాలీపాప్ల ఏర్పాటును పూర్తి స్థాయిలో నిషేధించామని, అనుమతులు లేకుండా ఎవరైనా ఏర్పాటు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. ఫ్లెక్సీలు ప్రింటు చేసే ప్రింటర్ నిర్వాహకులు ముందస్తుగా కార్పొరేషన్ అనుమతులను పరిశీలించిన తర్వాతే ఫ్లెక్సీలు ముద్రించే పనులను చేపట్టాలని కమిషనర్ సూచించారు.
టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా వల్నరబుల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ వల్నరబుల్ ఏరియాస్ ఐడెంటిఫై చేసి ప్రతి టీంలో ఒక ఏఈ, ఒక ఎస్ఐ, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఒకరు ఉండేటట్లుగా, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒకరు ఉండేటట్లుగా చేశాము. సో వీరందరూ కూడా నాలుగు వార్డులు కలిపి ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఒక ఏఈ, ఒక శానిటరీ ఇన్స్పెక్టర్, ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్. వీరు ప్రత్యేక బృందాలు ఉంటే ఒక్కొక్క టీంకి పది మంది స్పెషల్ ఫోర్స్ వర్కర్స్ ఉంటారు. సో ఈ వర్కర్స్ కూడా వారికి కావాల్సినటువంటి మెన్ అండ్ మెషినరీ అవైలబుల్ పెట్టుకొని ఎక్కడైనా బ్లాకేజ్ వచ్చినట్లయితే వెంటనే అక్కడికి వెళ్ళి దాన్ని క్లియర్ చేయడము, ఎక్కడైనా డ్రైన్స్ బ్లాక్ అయి ఉంటే అక్కడ ఉన్నటువంటి కవర్ స్లాబ్స్ రిమూవ్ చేయడము, ఇవన్నీ ఆ, చేసుకోవడం కోసం. అదేవిధంగా ఒకవేళ ముప్పు ముప్పు ఏదైనా ప్రాంతాలు ముప్పుకు గురైనట్లయితే వెంటనే వాళ్ళని నియర్ నియర్ బై ఉన్నటువంటి రిహాబిలిటేషన్ సెంటర్కి షిఫ్ట్ చేయడానికి కూడా అక్కడ టీమ్స్ రెడీగా ఉన్నాయి. వీరందరితో పాటు వార్డు సచివాలయ సిబ్బంది, గౌరవ ఆ, ఆ, మంత్రి గారి యొక్క సలహా మేరకు ఆల్రెడీ ప్రభుత్వం కూడా సర్క్యులర్ ఇష్యూ చేసింది. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ సహాయ చర్యలో పాల్గొంటారు. సచివాలయ స్థాయిలో అడ్మిన్ సెక్రటరీ అడ్మిన్ సెక్రటరీ నేతృత్వంలో ఈ సహాయక బృందాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.